జడ్చర్ల నియోజకవర్గం విద్యా వైద్య రంగాలలో ముందంజలో ఉండాలన్న సంకల్పంతో నియోజకవర్గంలోని 5 కళాశాలలో దాదాపుగా 1300 మంది విద్యార్థులకు మధ్యాహ్న భోజన కార్యక్రమం ఏర్పాటు చేసి మిగతా ఎమ్మెల్యేలకు ఆదర్శంగా నిలిచారు ఆ నియోజకవర్గ ఎమ్మెల్యే. మహబూబ్ నగర్ జిల్లా జడ్చర్ల నియోజకవర్గంలోని 5 ప్రభుత్వ జూనియర్ కాలేజీలలో చదువుతున్న పేద బడుగు బలహీన వర్గాల విద్యార్థులు కుటుంబ పరిస్థితులు, ఆర్థిక ఇబ్బందుల వల్ల మధ్యాహ్న భోజనం తెచ్చుకోలేక కళాశాలలకు సక్రమంగా హాజరు కావడం లేదు. ఈ విషయాన్ని గుర్తించిన జడ్చర్ల ఎమ్మెల్యే జనంపల్లి అనిరుధ్ రెడ్డి నియోజకవర్గంలోని 5 కాలేజీల్లో చదువుతున్న సుమారు 1300 మంది విద్యార్థుల ఆకలి తీర్చడం కోసం నేడు జడ్చర్ల నియోజకవర్గంలోని 5 జూనియర్ కళాశాలలో ఎమ్మెల్యే తన సొంత నిధులతో మధ్యాహ్న భోజన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా విద్యార్థులకు భోజనం వడ్డించి వారితో కలిసి భోజనం చేశారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ కళాశాలలో మౌలిక వసతులకు సంబంధించి అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తానని తెలిపారు. కళాశాలలో ఉపాధ్యాయులు బోధిస్తున్న విద్యాభ్యాసాన్ని సక్రమంగా అభ్యసించి ఉన్నత శిఖరాలను అధిరోహించాలని విద్యార్థులకు సూచించారు. ఈ కార్యక్రమంలో కళాశాల ఉపాధ్యాయులు, అధికారులు, కాంగ్రెస్ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మీరు thanks అంటే కాదు, మీకు ఏం కావాలో నన్ను అడగండి. ఒక్కరి పేరు ఏంటంటే మిమ్మల్ని పట్టుకుంటా. వాళ్ళు నడిపించేది కూడా మీదే బాధ్యత. అటెండెన్స్ ఎంత ఉంది? టోటల్ స్ట్రెంత్ ఎంత? ఇప్పుడు ఎవరైతే పిల్లలు రారు, వస్తలేరో వాళ్ళ పేరెంట్స్ నంబర్స్, వాళ్ళ డీటెయిల్స్ నాకు ఇవ్వండి.
అటు ఉండి మేడం, క్లోజ్ బాగుంది కొద్దిగా. కొద్దిగా ఫోన్ the bro, తమ్ముడు ఫోన్ the.
అని చెప్పి మిర్చిలో కూడా ప్రోగ్రామ్ స్టార్ట్ చేయమని చెప్పినాము. ఈరోజు నుంచి ఇంకా 3 నెలలనే మీకున్నది ఎగ్జామ్స్. మీ ఎగ్జామ్స్ కోసము మేము ఆలోచిస్తున్నాం. ఈరోజు కొంతమందిని పిల్లలను కలిస్తే కూడా కొంతమంది బాధపడతారు. నువ్వు ఏ కాలేజీలో చదువుకుంటావు, ఏ స్కూల్ అంటే బాధతోని గవర్నమెంట్ స్కూల్ అని చెప్తే పక్కన వాళ్ళు ఏమని అనుకుంటారా, వేరే వాళ్ళు ప్రైవేట్ స్కూల్లో చదువుకుంటున్నారు, మేమేమో గవర్నమెంట్ స్కూల్లో చదువుకుంటున్నాము, ఏమన్నా తప్పు అనుకుంటారా, మేము పేదరికం నుంచి ఉన్నారని అనుకుంటే అది మాత్రం మీరు అనుకోకండి. చాలామంది చదువుకున్న వాళ్ళు, పెద్ద పెద్ద ఆఫీసర్ అయిన వాళ్ళు, పెద్ద పెద్ద సంస్థలు పెట్టిన వాళ్ళు అందరూ 90% గవర్నమెంట్ స్కూల్లో చదువుకొని వచ్చిన వాళ్ళు. గత 10 సంవత్సరాలుగా విద్య పైన అసలు దృష్టి పెట్టుకోకుండా 10 ఏళ్ల కింద బిల్డింగ్స్ ఎట్లున్నాయో కూలిపోయేటట్టు గవర్నమెంట్ బిల్డింగ్ ఉన్నాయి. కానీ గవర్నమెంట్ స్కూల్స్ మాత్రము మరమ్మతులు చేయాలి కానీ టీచర్లని రిక్రూట్ చేయాలని కానీ పోయిన గవర్నమెంట్లో వాళ్ళు పట్టించుకోరు. మా సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా మాకు చెప్పడం జరిగింది, ఫస్ట్ ప్రిఫరెన్స్ స్కూల్స్కి, గవర్నమెంట్ స్కూల్స్కి, ఇంకా హెల్త్కి, హాస్పిటల్స్కి ప్రాధాన్యత ఇస్తాము. స్కూల్స్ అన్నీ బాగా చేసుకోవాలి. స్కూల్ పిల్లలకి వాళ్ళకి ఏవి సదుపాయాలు కానీ ఏదున్నా కానీ అన్నీ వాళ్ళకి ఉండాలి. వాళ్ళకి బస్సెస్ కానీ స్కూల్ పోయిన చాలా మంది నేను పాదయాత్ర చేసినప్పుడు కూడా చూడడం జరిగింది. స్కూల్స్ కొంతమంది 3 కిలోమీటర్లు 4 కిలోమీటర్లు చదువుకుంటూ పోతున్నారు. మీ తల్లిదండ్రులు కష్టపడి స్కూళ్ళకు పోయి వాళ్ళు ప్రతి రూపాయి కూడబెట్టుకొని మిమ్మల్ని చదివించాలని చెప్పి మిమ్మల్ని స్కూళ్ళకు పంపుతున్నారు. మీరు చేయాల్సింది ఒకటే, బాగా చదువుకొని మంచి మంచి ఉద్యోగాలు రావాలి. ఇంత పొద్దున ఒక డిఏఓ గారు కూడా నాకు చెప్పడం జరిగింది, మంచి మంచి స్టూడెంట్స్ని సెలెక్ట్ చేసుకుందాం. మన నియోజకవర్గంలో 100 మందిని ఇప్పుడు చూస్తే మార్క్స్ అందరికీ ఇప్పుడు శ్యామ్ సుందర్ కానీ, లేకుంటే బైపీసీల సానియా బేగం గారు కానీ, వీళ్ళకందరికీ ఒక మాట ఇస్తున్నా, మీకు మంచి ఇంటర్ అయిన తర్వాత మీరు ఎగ్జామ్స్ రాయాలి, మీకు సీట్స్ కోసము మెడిసిన్ కానీ ఇంజనీరింగ్ కానీ మీకు కోచింగ్ కోసము నేను ప్రిన్సిపల్ గారితో నియోజకవర్గం మాట్లాడి 100 మందిని సెలెక్ట్ చేసుకుంటాం. అందరు పాస్ కావాలి. నాకు ఇంతకుముందు వేరే ప్రిన్సిపల్ 75% పాస్ అవుతారంటే 75% కాదు, 100కి 100% పాస్ కావాలి. నేను వాళ్ళని అడగను, టీచర్ని మిమ్మల్ని అడుగుతాను ఎందుకు ఫెయిల్ అయింది అనేది. కాబట్టి ఇప్పటి నుండి వాళ్ళకి ఏం కావాలో నన్ను అడగండి. బుక్స్ కావాలా, వాళ్ళకి క్లాస్లలో బెంచెస్ కావాలా, లేకుంటే టీచర్స్ ఏమైనా తక్కువ ఉంటే టీచర్స్ కావాలనేది నన్ను అడగండి. కానీ ఎడ్యుకేషన్ మాత్రము వాళ్ళకి ఏ ఇబ్బందులు ఉండొద్దు. వాళ్ళు చదువుకునే దానికి ఏమేమి కావాలో నాకు అఫీషియల్గా మీరు డీటెయిల్స్ ఇస్తే 100% నేను రెడీగా ఉన్నాను. ఇక ఎన్మన్గడ్డలో కూడా అక్కడ జూనియర్ కాలేజ్ పోతే 100 బెంచెస్ కావాలన్నారు, గ్రీన్ బోర్డ్స్ లేవన్నారు. నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. 100% కొన్ని నా సొంతంగా పెట్టిస్తాను, కొన్ని గవర్నమెంట్ నుండి బిల్డింగ్స్ కానీ మనకు కావాలంటే గవర్నమెంట్ నుండి చేస్తాను. May 1 మన టార్గెట్ బాత్రూమ్స్, గర్ల్స్కి బాత్రూమ్స్ సపరేట్ ఉండాలి, బాయ్స్కి బాత్రూమ్స్ ఉండాలి. ఎక్కడెక్కడ లేవు అక్కడ నేను సొంతంగా కట్టిస్తా అని చెప్పి కూడా చెప్పడం జరిగింది. నేను ఈ 3 నెలల్లో వాళ్ళ బాత్రూమ్స్ కానీ ఫేజ్ బై ఫేజ్ కంప్లీట్ చేసుకుంటా, వాళ్ళకి ఇబ్బందులు లేకుండా నేను చూసుకుంటాను. ఇన్ఫ్రాస్ట్రక్చర్ గురించి నాకు వదిలేయండి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ నేను చూసుకుంటాను. ఎడ్యుకేషన్ మాత్రము 100% మీరు మా దగ్గర ఎడ్యుకేషన్ వాళ్ళు చెప్పడంగానే మీరు కూడా వినాలి, మీరు కూడా చదువుకోవాలి.
మీరు మంచి మార్క్స్ తీసుకోవాలి. ఇంకా చదువు వాళ్ళు చెప్తారంటే అర్థం చేసుకొని ఎగ్జామ్లో పాస్ అవ్వడము, మంచి మార్క్స్ తీసుకురావడము అది మీ చేతిలో ఉంది. గవర్నమెంట్ స్కూల్స్ అన్ని తీర్చిదిద్దుతాం. మంచి మంచి స్కూల్స్గా అన్ని ఇండస్ట్రీస్ వాళ్ళకు కూడా చెప్పడం జరిగింది. సిఎస్ఆర్ ఫండ్స్ కూడా అందరూ ఎడ్యుకేషన్ కోసం ఖర్చు పెట్టాల్సిందే అని చెప్పి కూడా వాళ్ళకి సీరియస్గా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. మీకు ఏ లోటు లేకుండా మీకు చదివించేదానికి ఏదున్నా కానీ, లైబ్రరీ కానీ ఏదున్నా కానీ మీరు చెప్తే వాళ్ళకి 100% బుక్స్ కానీ, ఒక అప్పుడు Covid time before 10th class books కూడా ఇవ్వడం జరిగింది. నాకు తెలిసి మీకు కూడా వచ్చి ఉంటే అప్పుడు 10th class books ఇచ్చినప్పుడు దాదాపు 10-15 లక్షలు ఖర్చు అయింది. అట్లా బుక్స్ కానీ వీళ్ళకి మోడల్ పేపర్స్ కానీ ఏమైనా ఉన్నా కానీ మేము రెడీగా ఉన్నాం సపోర్ట్ చేసేదానికి. గవర్నమెంట్ తరఫున కానీ మా సొంతంగా కానీ కూడా మేము సపోర్ట్ చేసేదానికి రెడీగా ఉన్నాము. మీరు మాత్రం దయచేసి మీ తల్లిదండ్రులు కష్టపడి మిమ్మల్ని స్కూల్కి పంపిస్తున్నారు, వాళ్ళ గురించి ఆలోచించండి. మీకు మంచి ఉద్యోగాలు వచ్చి మీకు జీతాలు వచ్చి మీ కుటుంబం రేపు బాగుంటేనే మీ తల్లిదండ్రులు కూడా వాళ్ళు బాగుంటారు. వాళ్ళు మీకోసమే వాళ్ళు జీవిస్తున్నారు. వాళ్ళ కోసమైనా కానీ మీకోసము, మీ భవిష్యత్తు కోసము మీరందరూ బాగా చదువుకోవాలని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. నేను కూడా ఒక్కరోజు వన్ డే బ్యాటింగ్ లాగా రేపు ఎగ్జామ్ ఉంటే ఒకరోజు ముందు చదువుకొని పాస్ అయ్యేది. కానీ అట్లా కాదు, 3 నెలలు టైం ఉంది. నేను కూడా 3 నెలల ముందు చదువుకుంటుంటే నేను కూడా స్టేట్ టాపర్ అవుతుండే. నేనేమో ఎక్కడ ఎంసెట్లో 60,000 70,000 వచ్చింది నాకు. అందుకే ఇక్కడ హెచ్పిఎస్ హైదరాబాద్ పబ్లిక్ స్కూల్లో చదువుకున్నాను, లాస్ట్కి వచ్చి నూర్ కాలేజ్ షాద్నగర్ చదువుకున్నా. లేకుంటే నేను కూడా సిబిఐటిలో వాసవిలో చదువుకున్నాను. ఇప్పుడంటే ఇంజనీరింగ్ కాలేజెస్ ఎక్కువనే, అవి మా అంటే 10 ఉన్నాయి. 2,000 3,000 లోపల నీకు ర్యాంక్ వస్తేనే సీట్ వచ్చేది. సో అట్లా అందరం చదువుకున్నాము. నాకు మా తల్లిదండ్రులు కూడా మనం చదివించినాం, మేము చదువుకున్నాము, ఈరోజు ఈ స్థానంలో ఉన్నాము. రేపు చాలామంది మా గ్రామం పక్కన కూడా తాండలలో కూడా మెడిసిన్ చదువుకుంటున్నారు, నలుగురు డాక్టర్స్ చదువుకుంటున్నారు, ఇడ్గాన్పల్లి చదువుకున్నారు. మీరు పైసల గురించి ఆలోచించకండి, మీరు సీట్ తెచ్చుకోండి అంతే. మీకు ఎట్లా చదివించాలనో, ఫీజులు ఎట్లా కట్టాలనో అది మేము ఆలోచిస్తాం. అది నాకు వదిలేండి, నేను చదివించుకుంటాను. మా నియోజకవర్గంలో మెడిసిన్ కానీ మీరు సీట్లు తెచ్చుకొని మీరు ఐఏఎస్ కోచింగ్ కానీ ఐపీఎస్ కోచింగ్ కానీ తెచ్చుకుంటే, మీరు చదువుకోవాలనుకుంటే నేను సపోర్ట్ చేస్తాను. రేపు మెడిసిన్ చదువుకునేదానికి ఫీజు మీకు సీట్ వచ్చిన తర్వాత కట్టాలేమని ఉంటే 100% నేను మాటిస్తున్నాను. నేను ఉన్నది మీకోసము, నేను అందరినీ చదివించేటట్టు మీకు ఎట్లా ఫీజులు కట్టేదో అది నాకు వదిలేయండి. మీరు కొంతమంది అనుకుంటారు మా అమ్మ నాయన దగ్గర పైసలు లేవు, భూములు అమ్ముకోవాలన్నా ఎందుకు చదువు, ఎందుకు పోయే కన్నా కూలి పని చేసుకొని, అది ఆలోచించకండి. నేను ఈరోజు జడ్చర్లలో ఈరోజు మా సీనియర్ల ముందు మాట్లాడుతున్నాను, మీరు చదువుకొని సీట్లు తీసుకురండి సార్. మెడిసిన్కి కానీ మీరు సీట్లు వస్తే బైపీసీ స్టూడెంట్ చెప్తున్నా, ఇంజనీరింగ్ కూడా ఎంతవరకు సపోర్ట్ చేయాలో నేను సపోర్ట్ చేస్తాను. నన్ను కూడా మిమ్మల్ని మీ అన్నలాగా నన్ను అనుకోండి, నేను కష్టపడతాను, మిమ్మల్ని చదివించుకునే బాధ్యత నాది. గవర్నమెంట్ స్కూల్స్ నుండి మళ్ళీ చెప్తున్నా, గవర్నమెంట్ స్కూల్ నుంచి చదువుకొని మంచి సీట్లు తెచ్చుకునే దానికి మీకు కోచింగ్ పెట్టిస్తాను. సీట్లు వచ్చిన తర్వాత పేదరికంలో ఉండే వాళ్ళకి అండగా నిలబడతాను. వాళ్ళకు ఫీజులు కట్టేది మీకు సపోర్ట్గా నేను నిలబడతాను. మా అన్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు సంవత్సరానికి దాదాపు 50 మంది మెడిసిన్ స్టూడెంట్స్కి ఆయన ఫీజు కట్టి చదివిస్తున్నారు. కాబట్టి ఎంతమంది డాక్టర్స్ కానీ, ఇంజనీర్స్ కానీ, ఐఏఎస్కి కోచింగ్ కానీ, మీరు ఐపీఎస్ కోచింగ్ కానీ మీరు చదువుకోవాలనుకుంటే మాత్రము మీరు ఇంటర్లో మంచి మార్క్స్ తీసుకొచ్చి చూపించండి. దాని తర్వాత 100 పక్కా నేను మీకు డిగ్రీ కానీ ఇంజనీరింగ్ కానీ మంచి స్కూళ్ళలో సీట్లు వచ్చేటట్టు నేను మీకు అండగా నిలబడుతున్నానని చెప్పి కూడా మీకు మాట ఇస్తున్నాను. ఈ మిడ్ డే మీల్స్ ఇది మీకోసమే. చాలా మంది పేదరికంలో మధ్యాహ్నము భోజనం లేకుండా వాళ్ళు తల్లిదండ్రులు కూలికి పోయి కూడా మధ్యాహ్నం భోజనం పెట్టరు అని పరిస్థితులు ఉంది. ఈ రోజు నేను ఏదైతే ఇంట్లో నేను తింటానో భోజనం చేస్తానో అదే క్వాలిటీగా అక్షయ పాత్ర వాళ్ళతో మాట్లాడుకొని రోజుకి 1300 మందికి మీకు భోజనాలకి ఇక్కడ మీకు ఎగ్జామ్స్ అయ్యే వరకు మీకు సపోర్ట్గా నిలబడతాం. బాలనగర్లో కొంతమంది అడిగినారు వెజిటేరియన్ తింటే స్ట్రెంత్ ఉండదని. సరే, అది అక్షయ పాత్ర వెజిటేరియన్ తప్ప నాన్ వెజిటేరియన్ మధ్య మధ్యలో గుడ్లు కానీ చికెన్ కానీ ఏదున్నా కానీ సపరేట్గా వండించి మీకు పంపిస్తాము. మీ దృష్టి మాత్రము చదువు పైన పెట్టుకోండి. కాబట్టి మళ్ళీ కలుద్దాము, మళ్ళీ కలుద్దాము. మా చదువుకునే బాధ్యత మీది. ఎవరైనా ఫెయిల్ అయిందనుకో వాళ్ళ ఇంటి ముందు వచ్చి కూర్చుంటా, ఇంటి ముందు వచ్చి కూర్చుంటా, అన్ని పెట్టినన్ని మీ దగ్గర వసూలు చేస్తాము. అందుకే చదువుకొని పాస్ కావాలి, 100% రిజల్ట్స్ కావాలి నాకు. ఎవ్వరు ఫెయిల్ అయితే ఈ పెట్టినన్ని వాళ్ళ ఇంట్లో వసూలు చేస్తా. ఆలోచించుకోండి మీరు మళ్ళా పాసా ఫెయిల్ అనేది. మాటిస్తున్నారా పాస్ అవుతారని? మంచి మార్క్స్ మొత్తం గవర్నమెంట్ స్కూల్ అనేది చదువుకుంటే మంచి మంచి ర్యాంక్స్ వస్తాయి. అప్పుడు అనిరుధ్ రెడ్డి వాళ్ళకి ఇంజనీరింగ్ కానీ మెడిసిన్ కానీ చదివించేదానికి ఆయన ముందొస్తారని చెప్పేసి కూడా ప్రతి ఒక్కరికి తెలియాలంటే ఇప్పుడు సెకండ్ ఇయర్ బ్యాచ్ వాళ్ళు మంచి మార్క్స్ తెచ్చుకొని ఫస్ట్ ఇయర్ వాళ్ళు కూడా, మీరు ఫస్ట్ ఇయర్ 50% వస్తే సెకండ్ ఇయర్ ఎంత తెచ్చుకున్నా వేస్టే. ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయరే మీరు టాప్ ఉంటేనే మీకు ఇంజనీరింగ్ కానీ మెడిసిన్ కానీ మీకు అవకాశం ఉంటుంది. మీరు బాగా చదువుకోవాలని చెప్పి దేవుని కోరుకుంటున్నాను. మీ తల్లిదండ్రులను కూడా వాళ్ళ ఆశీర్వాదం కూడా మనకు ఉండాలి. వాళ్ళ వల్లనే ఈరోజు మనమంతా కలిసినాం. వాళ్ళని మేము చదివించాలని చెప్పి కూడా స్కూల్కి పంపిస్తాం. వాళ్ళ గురించి ఒకసారి ఆలోచించండి. మా లాంటి నాయకులు వస్తుంటారు పోతుంటారు, కానీ మీ తల్లిదండ్రులను బాగా చూసుకోవాలి, మీ కుటుంబం బాగాలని చెప్పి కోరుకుంటున్నాను.